వాన పడేటప్పుడు గాలాన్ని లాక్కొని వెళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బొచ్చే చేప ఇది. కింద ఒకటి ఉంది, అది నీళ్ళలో తిరుగుతుంది చూసారా? చూడండి ఫ్రెండ్స్, బొచ్చాలు రెండు పడ్డాయి, చూపిస్తున్నాను. Hi friends, welcome to Rambabu fishing channel. ఇవాళ కూడా ఫుడ్తో వచ్చాం. కొత్త ఫుడ్ తయారు చేస్తున్నాను. ఇవాళ కొత్త ఫుడ్ తయారు చేస్తున్నాను. ఆ ఫుడ్ ఏదో మీరు కనిపెట్టండి, చాయిస్ మీకే ఇచ్చాను. వాతావరణం అయితే బాగా మొన్నట్లాగే వాన పడుతుంది, ఇప్పుడే జల్లు పడిపోయింది. చూడండి, కొత్త ఫుడ్ తయారు చేస్తున్నాను. కొత్తది మెటీరియల్ కూడా చూస్తానంగానే కలుపుతాను. మెటీరియల్ ఏదో మీరు కనిపెట్టండి. పెద్దదేం కాదు, అందరూ వాడేది, నేను వాడుతుంది. అయితే కొంచెం కొత్తది వేరేది మార్చాను ఫుడ్. చూడండి, ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయండి. లైక్ చేయటం మాత్రం కంపల్సరీ మర్చిపోవద్దు. లైక్ చేస్తేనే నా వీడియోలు ముందుకెళ్తాయి, లేకపోతే వెళ్ళవు. నేను వీడియోలు చేయటం కోసమే పని మానుకున్నల్లా వారం వారం వస్తున్నాను. నాకు రోజుకు వచ్చే 1000 రూపాయలు కూలి వచ్చింది, నేను 1000 రూపాయలు సంపాదిస్తాను. కాకపోతే ఏంటంటే వీడియో చేస్తే ఈ డబ్బులు ఏమైనా వస్తే కొంచెం ఎవరికైనా సాయంగా పని చేద్దాం అనే ఆలోచన మీద నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాను. మా నాన్న పేరు మీద, రాంబాబు మా నాన్నగారి పేరు, ఆయన పేరు మీద మొదలుపెట్టాను. ఎవరికైనా లేని వాళ్ళకి ఏదన్నా కానీ ఎంతన్నా రాని తులం పొలం అంటే వేలు వేలు ఏం రావు దీంట్లో. వచ్చిన దాంట్లో ఏదో వరకు ఏదన్నా సాయం చేయొచ్చు. నాకంటే నాకు ఫిషింగ్ రాడ్స్ కూడా అమ్ముతాను. పవన్ కుమారి ఫిషింగ్ రాడ్స్ అంటే గూగుల్లో అయినా వచ్చింది. మన దగ్గర బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది, మోసం ఉండదు, ఏం ఉండదు. మన ఐటమ్ మొత్తం పక్కాగా ఉంటేనే తీసుకెళ్ళటం, లేకపోతే లేదు. నేను 1000కి 2 స్టిక్కులు 3 స్టిక్కులు అని అమ్మేది ఉండదు. మన కాడ నుంచి 1000 రూపాయలు కానీ స్టార్టింగ్ అయితే 2000 దాకా, 2500 దాకా ఉన్నాయి. మిషన్లు అయినా ఏమైనా సరే, వైర్లు కూడా బ్రాండెడే. నాకు ఇంతవరకు ఒక 30 రాడ్లు ఏమో అమ్మాను. ఇంతవరకు నాకు రిమార్క్ వచ్చిందని ఇంతవరకు లేదు. వాళ్ళు కూడా ఫోన్లు చేసి అన్న మంచి మంచి రాడ్లు ఇచ్చామని అంటున్నారు. అంటే నేను ఇంటికాడ ఉన్నాను, నేను బయలుదేరి పని చేస్తాను. నా కాడ కుర్రోళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకొని నేను వెళ్ళాలా. ఇంటికాడ వాళ్ళు అమ్ముతుంటారు. సరుకు అయితే ఇబ్బంది లేదు, మనకి పైనుంచి వస్తాయి సరుకు, అసలు కాడి నుంచి వస్తాయి, పంపిస్తారు వాళ్ళు. ఇబ్బంది అయితే లేదు. ఫుడ్ కలుపుతున్నా చూడండి.
ఇప్పుడు ఆల్రెడీ నది కాడే ఉన్నాను, మొత్తం నది కాడే ఉన్నాను. వాతావరణం మాత్రం అసలు వాతావరణం ఏం మారలేదు. మరి పట్టాత అయిద్దో లేదో తెలియదు. పోయినసారి కూడా వాన వచ్చేసింది బాగా. వాతావరణం బాగా కూల్గా ఉంటుంది 4 రోజులు బట్టి. ఇక వాటరు కృష్ణానదిలో అయ్యే వాళ్ళు ఏంటంటే కొత్తగా మేత కలుపుతున్నాను, ట్రై చేస్తున్నాను. ఇదివరకు ఒకసారి ట్రై చేశాను, బాగానే పడ్డాయి. అంటే ఇదివరకు నేను 5 సంవత్సరాలు బట్టి చేపలు పడుతున్నాను, ఇప్పుడు కాదు, సరదాగా వచ్చి పడుతుంటాను నేను. అది నన్ను యూట్యూబర్లు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టు, నువ్వు ఇటు వెళ్తున్నావు కదా వీడియోలు అవుతాయి, ఆ డబ్బులు ఏదో లేని వాళ్ళకి పోని వాళ్ళకి చాలామంది ఉంటారు, వాళ్ళకి సాయం చేయొచ్చు మీ నాన్నగారి పేరు మీద. అందరూ కూడా దానికి వాళ్ళు కూడా సాయం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఏం చేయరు కదా, నీ ఛానల్ సపోర్ట్ చేయటమే కదా కావాల్సింది. వాళ్ళు మీరు ఇచ్చే రూపాయే కదా నాకు వచ్చేది, మీరు నాకు ఇచ్చే రూపాయేనండి జనానికి ఇచ్చేది. నేను నా సొంతంగా ఏమి ఇవ్వట్లేదు, అందరూ కలిస్తేనే ఇది ఛానల్ అనేది లైన్లోకి వచ్చేది. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ఇదేందో మీకు తెలుసు కదా, లిక్విడ్ ఏందో తెలుసు కదా మీకు. ఇంకో కొత్తగా ఒక ఐటెం తెచ్చా కొత్తగా. మన ఛానల్ పేరు మాత్రం రాంబాబు ఫిషింగ్ ఛానల్. కొత్తగా ఐటెం తెచ్చాను. ఐటెం ఏందో మీరు గుర్తుపట్టండి. ఇంకో ఐటెం, వీటితో పిండి వంటలు కూడా చేస్తారు. దీంతో పిండి వంటలు కూడా చేస్తారు. ఇలాంటి వానాకాలం మాత్రం బాగా వాడతారు దీన్ని ఇళ్ళల్లో, ఉల్లిపాయలు కోసి. ఇదంటే మీకు తెలిసిందే, పోయినసారి చెప్పా దీని గురించి మీకు. పోయినసారి దీని గురించి మీకు చెప్పా. ఇదంటే మీకు తెలియని ఏం లేదు, ఇది అందరూ వాడే ఐటమే. అన్నీ మీకు తెలిసినయే, ఏం కొత్త ఏం కాదు. నేను కొత్తగా ఏం వాడతలేదు, అన్నీ తెలిసినయే. ఈ ఐటమ్ కూడా తెలిసిందే.
ఐటమ్ కూడా మీకు తెలిసిందే. ఐటమ్ నేనేం కొత్తగా తయారు చేయట్లేదు. ఐటము చూడండి, ఐటమ్ కూడా మీకు తెలిసిన ఐటమ్, ఇది కొత్త ఐటమ్ కాదు, కొత్త ఐటమ్ ఏం కాదు, ఇది మొత్తం తెలిసిందే జనానికి. నేను కొత్తగా ఏం చేయట్లేదు. చూస్తున్నారుగా, నా ఛానల్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు ఎక్కువగా. అంటే మనకి అంటే నేను అంత బాగా వీడియోలు చేయట్లేదులే. నాకు ఇక్కడికి వస్తే 1500 అవుద్ది ఖర్చు, 1500 రూపాయలు ఖర్చు అయింది ఫ్రెండ్స్, తక్కువ ఖర్చు ఏం కాదు. ఇది కనిపెట్టండి, ఫుడ్ గురించి అందరికీ తెలుసు. వేస్తే చాలు చేప పరిమళంతో వచ్చేసింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది పౌడరు. వీటి పేర్లు చెప్పేవాడిని నేను, తెలుసుకోవాలి అంటే మీరు కనిపెడతారని అనుకుంటున్నాను. నేను తెలుగులోనే చదువుతున్నా, హిందీలో కూడా కాదు. అవసరం లేదు, దీని గురించి ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. మసాలాల్లో వాడతారు ఇది ఐటము, మన మసాలా ఐటమ్ ఇది. ఇది మన మసాలా ఐటమ్ చూడండి, కలుపుతున్నాను. బాగా మిక్సింగ్ చేసుకోవాలా, ఇట్లా కలుపుకోవాలి. ముందు కలుపుకొని ఇది మాత్రం పొడిపిండి బాగా కలవాలి. దీంట్లో మాత్రం మైదా వేయాల. అది మైదా వేసి అనుకున్నారు, మైదా కాదు, మైదా వేయాల. మైదా అయిపోయినా మనం కలుపుకునే పదార్థం బాగుంటే బాగా జిగురు వచ్చింది. బాగా జిగురుగా మనం కలుపుకోవాలి. ఇక్కడ మిక్సింగ్ బాగుందనుకోండి, జిగురు ఆటోమేటిక్గా వచ్చేసింది, గాలాలు కూడదు. కొంతమంది మైదా వేస్తారు, నేను మైదా లేకుండా వేస్తున్నాను. మైదా నాకు తెలిసినంతవరకు మైదా అవసరం లేదు, ఎక్కువ శాతం ఉండదు పని దాంతో. చూద్దాం ఏమేం పడితే తెలియదు, పడితే మన అదృష్టం. చూసారు ఎదురు నీళ్లు కూడా బాగా పెరిగినాయి. ఇంకా 2-3 రోజులు ఆగితే నాకు తెలిసి కృష్ణానది వచ్చేసింది. ఎందుకంటే పులిచింతలకి నాగార్జున సాగర్ నుంచి నీళ్లు వదిలాడంట.
నీళ్ళు వదిలితే చేపలు పట్టాది కాదు. కాదంటే మీకు తెలుసు. ఈ వచ్చే వారం మలుగులు కానీ ఇవి కానీ ఆడదాం అనుకుంటున్నాను. సింగ్ షికారు చేద్దాం అనుకుంటున్నాను. సింగ్ అంటే తెలిసే ఉంటుంది. సింగుతో ఆడితే చేపలు బాగానే పడతాయి. అయితే ఏం లేదండి, బాగా మనం కలుపుకునే విధానం బాగుంటే చేప ఆటోమేటిక్గా అట్రాక్షన్ అయ్యిద్ది, బాగా అట్రాక్షన్ అయ్యిద్ది. చేప కల్లా ఫుడ్ అట్రాక్షనే కావాల్సింది. బాగా కలుపుకోవాలా. దీనికి మైదా బొయిదా అవసరం లేదు, గట్టు కలుపుకుంటామే. బాగా కలిపి మిక్సింగ్ చేయాలి. పదార్థాలు మాత్రం చూశారు కదా, పోయిన వారం కలిపానే కానీ వాన వచ్చి వెళ్ళిపోయాను నేను. 2 కాకి చిత్రాలు పడ్డాయి అంటే వేయగానే వాన పెరిగిపోతుంది, ఇంక అందుకని వీడియో చేయది కాలేదు. వాళ్ళైనా గ్యారెంటీ లేదు, మబ్బు బాగా పట్టుంది. నిన్న బాగుందంట వాతావరణం. చేతుల నిండా బెజ్జాలు పడి నిన్న కత్తి మాంతి అని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇక కలుపుకోవాలా. ఫుడ్ మాత్రం బాగా కలపాలి, అది మాత్రం పక్కా. ఏం వాసన వస్తుంది. స్టిక్కులు కూడా నా దగ్గర నెంబర్ 1 స్టిక్కులు ఉన్నాయి. సాల్ట్ వాటర్లో కూడా వాడచ్చు, ఇబ్బంది లేదు, అసలు ఇరిగిద్ది అని భయమే లేదు. స్టిక్కులు అంటే డమ్మీ స్టిక్కులు అయితే కాదు.
మొన్నటిదాకా స్టిక్ ఇరిగితే స్టిక్ కూడా ఇస్తానని చెప్పాను. అంటే ఎవరు ఎవరు అమ్మినాక నాకు సంబంధం లేదంటారు వాటిల్లో, నేనే ఇస్తానని చెప్పాను. ఇంతవరకు అటు ఇరిగి వచ్చిన వాళ్ళు నా కాడికి లేరు. మన ఐటెం బాగుంటే ఎందుకు ఇరిగిద్దండి? కొనుక్కుంటే కొన్నాళ్ళ పాటు అన్నా, లేకపోతే కొనుక్కుంటాం అనవసరం కదా. వస్తువు కొనుక్కుంటే బాగుండాలి, అది గ్యారెంటీ ఉండాలి. ఈ డబ్బులు కష్టపడితేనే కదా వచ్చేది. చూడండి, పిండి ఇట్ట కలుపుకోవాలి పక్కా. అది మాత్రం పిండి మాత్రం కలపకపోతే పిండి ఉండదు పక్కా. చూస్తున్నారుగా, ఫుడ్ మాత్రం కంపల్సరీ ఇట్ట కలపాల్సిందే. ఇగో పిండి ఇట్ట కలపాలి. అదే రాయి అయితే బాగుండేది, పట్ట కదా ఆగట్లేదు. కలుపుకోవాలి పిండి ఎప్పటికప్పుడు, గట్టిగా ఉండాలి రాయిలాగా. అసలు పొద్దున్నే వచ్చేవాడిని, కుర్రోళ్ళు పనికి వెళ్ళటం కోసం అని ఉండి ఆగి వచ్చాను. లేకపోతే నేను 6:00కల్లా వచ్చేస్తాను. వాటికి అసలు గాలాలు వేసేసేవాడిని. లెక్క అయితే వాటికి 2-3 అన్నా పట్టేవాడిని ఎక్కువ శాతం. చేప కూడా ఎక్కువ పడతలేదు నదిలో, కొత్త నీరు వచ్చింది కదా, నీళ్ళకి ఎదురెళ్తుంది. చేపలకి మైండ్ కూడా బాగా ఫ్రెష్ అయింది ఫ్రెండ్స్ బాగా. ఎందుకంటే ఏ ఆలోచనలు ఉండవు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి. ఒకటే ఆలోచన, ఎప్పుడు పడిద్దా ఎప్పుడు చూద్దామన్న అందులోనే ఉంటుంది. మన మైండ్ బాగుంటుంది. అనుకుంటారు ఏంది చేపలు పట్టుకుంటామని, ఇది కూడా బ్రెయిన్కి ఎక్సర్సైజ్ లాంటిదేను. ఎందుకంటే చెడు ఆలోచనలు అనేవి ఇక్కడికి రావు. ఎందుకంటే ధ్యాస అంతా మనం దాని మీదే పెడతాము, కానీ అది మనల్ని దగ్గరికి రానివ్వదు. అదే గుర్తు.
ఇటు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటే చాలు, ఇది రెడీ అయిపోద్ది. రేపు వారం కుదిరితే మాత్రం కంపల్సరీ ఆ బండ్లకల్లి వెళ్తాను నేను. ఏది రేవు కానీ పెరగకపోతే పెరిగితే చేసేది ఏం లేదు. వీడియోస్ ఏం వాగులో అయినా సరే పడతా నేను చేపలు. ఎర్రలతో ఎట్ట పెట్టాలి, ఎర్ర కూడా కొత్త వాళ్ళకి ఎలా పెట్టాలి అనేది మొత్తం చూపిస్తా. చేపలు ఎలా పట్టాలి, కొరమేళ్ళు కూడా చూపిస్తాను నేను కంపల్సరీ. కలుపుకోవాలి ఫ్రెండ్, రాయిలాగా తయారవ్వాలి ముద్ద మాత్రం. ఇది అక్కడ పొమ్మన్న పోదు. చూసారుగా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో. దీనికి మైదా బైదా అవసరం లేదు. మైదా మైదా అనుకుంటారు, మైదా కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఐటమ్స్ చూశారు కదా, గుర్తుపట్టండి. మీకు తెలియకపోతే నాకు కామెంట్లో పెట్టండి, నేను ఎమ్మటే నీకు రిప్లై ఇస్తాను. అంటే తెలుగులో పెట్టండి, నాకు ఇంగ్లీష్ రాదు. మనది తెలుగు ఛానల్, ఇంగ్లీష్ ఛానల్ కాదు. ఒకసారి తెలుగులో పెట్టండి కామెంట్, మీకు అప్పుడే చెబుతాను ఫుడ్ గురించి. కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఏం లేదు, ఇగో అయిపోయింది. అంటే కలపటం మాత్రం పక్క ఉండాలి, ముద్ద ముద్దగా ఉండాలి. ముద్దలు ఇట్లా కలపాల, అంత కలిపితే అంత జిగురు వచ్చింది. ఫుడ్ మాత్రం ఎంతైనా ఇట్లా కలపాల. ఒకసారి చేపలు కూడా తీసుకెళ్ళి లేని వాళ్ళకి ఇస్తుంటాను. పడ్డయి ఎక్కువ శాతం మా రిలేటివ్స్ కానీ ఎవరికైనా సరే అందరికి ఇస్తుంటాను. ఫ్రెండ్స్ ఇక ఎంత వచ్చిందో చూడండి. ఈ ముద్ద ఓడటం అనేది జరగదు. చూసారా ఫ్రెండ్స్, కలిపానా?
ఈ మొత్తం ఊడమన్నా ఊడదు, కదలమన్నా కదలదు. చూడండి, లైక్ చేయండి. ఇదిగో డబ్బాలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను. థియేటర్లో కూడా ఒకళ్ళు అడుగుతున్నారు ఎలా పెట్టాలి ఏందని. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది క్రింగు, ఇవి కూడా మన కాడే అమ్ముతాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో బా నాకే తినాలనిపిస్తుంది. ఏం కాదు ఫ్రెండ్స్, ఇది మనం ఫుడ్ తినొచ్చు, ఇది కూడా ఏం చేయదు, బాగుంటుంది అసలు, బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే కొంచెం చేదు వచ్చింది. మరి పండుగ ఉంది ఫ్రెండ్స్. రక్తాన్ని కూడా లోపల ఫిల్టర్ చేసేది ఫ్రెండ్స్ ఈ ఫుడ్. మన లోపల బ్లడ్ని వడగట్టిద్ది అన్న చెట్టు ఎత్తులు ఉంటే ప్యాస ద్వారా పోద్ది కంపల్సరీ. ఫుడ్లో అలాంటి ఐటమ్స్ కలుస్తాయి. ఏం కాదు ఫ్రెండ్స్, ఇది మనిషికి చాలా బలం. ఇది తింటే అది మాత్రం నా గ్యారంటీ. ఇంకా మనకాడ అమ్మే పేటర్స్ ఇయ్యను చూడండి, చూడండి కంపెనీ పేటర్స్ ఇవి కూడా. అదేమనంటే కొంతమంది రేట్ ఎక్కువ, నువ్వేం వ్యాపారం చేస్తావు చాలామంది అన్నారు నన్ను. వస్తువు మంచిది అవ్వాలే కానీ ఫ్రెండ్స్, ఏదైతే ఏమైంది, మనలో మోసం ఉంటే భయపడతాం. మనలో మోసం లేనప్పుడు వ్యాపారం నిక్కచ్చిగా చేయాలి. వ్యాపారం అంటే అమ్మలాంటిది. అమ్మని తిట్టియంగా వాడి చేత అరే నీ అమ్మ అని అనిపించామంటే మన వ్యాపారం చేసిన ఒకటి చేయకపోయినా ఒకటి. నా లెక్క అయితే అంతే ఫ్రెండ్స్. ఇగో గుచ్చకాలాలు అంటారు కదా, ఇగో ఏ గుచ్చకాలాలంటే ఇవి కూడా మనకాడ సెట్లు దొరుకుతాయి. ఏ ఫ్రెండ్స్ గుచ్చకాలాలంటే గుచ్చాలంటారు ఇవే మనకాడ సెట్లు కూడా దొరుకుతాయి. ఈ చూపించడం కోసం తీశాను. అయితే ఫ్రెండ్స్ ఒకసారి వేసినాక వీడియో చెప్పడేటప్పుడు ఒకసారి చూపిస్తాను.
చూడండి ఎలా పడుతుందో అసలు వాన మామూలుగా పడతలేదు చూడండి. వాన అసలు ఖాళీ లేదు అసలు వాన. అసలు డబ్బాలు వేసానే కానీ తీయటానికి కూడా చేప పడితే ఇందాక డబ్బా లాక్కొని వెళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి, చేప అసలు అల్లాడిస్తుంది మమ్మల్ని. అబ్బో ఈ వాన కూడా దానికి తగ్గట్టు మామూలుగా పడుతున్నా వాన. అదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి వాన అల్లాడిస్తుంది అసలు. ఇగో పాక కింద కూర్చున్నా నేను. ఇప్పుడు ఏ మాత్రం చేప పడ్డా కూడా మనకి ఈ డబ్బా కూడా చిక్కదు. అలా ఉంది ఎట్లో చూడండి, గాలి వాన. ఆల్రెడీ డబ్బాలు వేసి ఉండయి. ఏ డబ్బా తిరిగిద్దో టెన్షన్ వస్తుంది, భయంతో కూడిన వేట చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ 2 బొచ్చలు పడ్డాయి మనకు. ఆల్రెడీ ఇప్పుడు 2 బొచ్చలు పడిపోయి ఉన్నాయి. ఇందాక డబ్బాలు లాక్కెళ్ళేటప్పుడు వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నీళ్ళల్లో నేను దూకాను కానీ నాకు అందలేదు. మళ్ళీ పడవలు పిలిపించి డబ్బులు ఇప్పించి వాళ్ళ చేత నేను తీపిచ్చాను. ఫ్రెండ్స్ తప్పుగా అనుకోవద్దు తీయలేదని. చూడండి వాన ఎట్టా పడుతుందో. డబ్బాలు అయితే ఇక పెట్టేవండి చూడండి డబ్బాలు, కానీ నేను తీయలేదు. ఎలా ఉంటుందో చూడాలి. Thank you friends.